Hi friends, welcome to banvika telugu vlogs. నేను మీ లావణ్ణి. ఈరోజైతే మేము బూరెల రెసిపీ అయితే చేసాము. ఏంటో దేవుడి దగ్గర పెట్టాను అనుకుంటున్నారా? ఇంకా ఫస్ట్ వండినవి తీసి దేవుడి దగ్గర అయితే పెట్టాను అనమాట. చూడండి, చాలా బాగా వచ్చాయన్నమాట. గుంటూరు వచ్చిన తర్వాత ఒకసారి వండుదాంలే, ఫస్ట్ టైం మళ్ళీ ఉంటున్నాము కదా ఇంట్లో, బూరెలు వండుకుంటే బాగుంటుందని చెప్పేసి అయితే అనుకున్నాము. దీనికోసము 3 kgs rice అయితే నానబెడుతున్నాను అనమాట. రేషన్ బియ్యం, ఎందుకంటే ఈ బియ్యంతోనే పిండి అయితే బాగా వస్తుంది. మనం తినే బియ్యంకి పిండి అంత బాగా రాదు. ఒక డే మొత్తం అయితే నానబెట్టాలన్నమాట, అప్పుడే పిండి బాగా వస్తుంది. బాగా కడగాలి, ఎందుకంటే పౌడర్ అవన్నీ వేస్తారు కదా, అందుకని 4-5 సార్లు అయితే కడగాలన్నమాట. కడిగి నీళ్ళు పట్టి ఉంచేసేయాలి. అలా మార్నింగ్ ఈవినింగ్ కడగాలి. నెక్స్ట్ డే మార్నింగ్ పిండి అయితే వేయించుకోవాలన్నమాట. 3 kgs పిండికి 2 kgs బెల్లం అయితే తీసుకొచ్చాము. ఈ బెల్లాన్ని అయితే కొంచెం నల్లకొట్టి ఫస్ట్ కొంచెం వాటర్ వేసి కాగబెట్టి తర్వాత వడకట్టాలి. ఎందుకంటే బెల్లంలో నలకలు అట్లా ఉంటూ ఉంటాయి కదా. చూడండి, ఇలాగ ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసానమాట. ఇది స్టవ్ మీద పెట్టి ఫస్ట్ ఇదైతే కరగబెడుతున్నాను. ఇది కరిగిన తర్వాత వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని, ఎందుకంటే ఇది కొంచెం నలకలు అవన్నీ పోవాలి. అలాగే మనం పాకం పట్టినప్పుడు పెద్ద గిన్నె కావాలన్నమాట. ఈ పాకం పట్టేటప్పుడు ఇంకా పిండి కూడా వేయించుకొని తీసుకొచ్చారు. ఇంకా పిండి ఏమో జల్లెడ పట్టాలి కదా, టైం పడుతుంది కదా. ఈలోపు పాకం అయితే పడదామని తిప్పుతూ ఉన్నాను అనమాట నేను. ఎందుకంటే కొంచెం స్లోగా తిప్పుతూ ఉన్నాను, అడుగు అంటకుండా ఉంటుందని. అయితే కొబ్బరి కూడా వేద్దామని ఒక కొబ్బరికాయని ముక్కలుగా చేసి మిక్సీ వేసి పట్టాను. అలాగే ఇలాచి కూడా దంచి పెట్టాను. చూడండి, పాకం అయితే బాగా కాగుతూ ఉంది. మనకి దీనికి మరీ అంత ఎక్కువ ముదురు పాకం అయితే అవసరం లేదు, కొంచెం లేత పాకమే తీసుకుంటే బూరెలు బాగుంటాయి అనమాట. వేసి చూశాను కానీ ఇంకా అప్పటికైతే రాలేదు, ఇంకా రావాలి. మరీ ఎక్కువ గట్టిగా వచ్చినా కానీ బూరెలు గట్టిగా అయిపోతాయి అని కొంచెం సాఫ్ట్గానే రానిద్దాంలే అనుకున్నాము. తర్వాత ఇంకా పాకం వస్తుందనక ఇంకా కొబ్బరి పొడి కూడా ఇందులో వేసాము, ఇలాచి కూడా వేసాము. మరీ లేట్గా వేసినా కొంచెం కొబ్బరి పచ్చిగా ఉంటుందిలే అని ఇలా పాకంలోకి వేసి 2 నిమిషాలు అయితే తిప్పాము. ఇంకా పాకం కూడా వచ్చిందా లేదా అని ఒకసారి అయితే మా అత్తయ్య అయితే చెక్ చేశారనమాట. పాకం కూడా వచ్చింది. ఇంకా ఇలా వస్తే సరిపోతుందిలే అని అయితే దించేసాము. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇంత క్వాంటిటీలో చేయటం. అంతకుముందు చేశాను కానీ కొంచెమే చేశాను. ఫస్ట్ టైం 3 kgs అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటే తలా కొంచెం తీసుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా పాకం వచ్చేసిందిలే అని ఇంకా పిండి అయితే పోసి కలుపుతూ ఉన్నాము. ఇంకా మా ఆడపడుచు మా అత్త అయితే పిండి కలుపుతూ ఉన్నారనమాట. ఇట్లా కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా చూసుకోవాలన్నమాట. అందుకని మనం అడ్జస్ట్ చేసుకోవాలి ఒక్కొక్కసారి.
పిండి ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి తక్కువ అవుతుంది. మాకైతే పిండి కొంచెం మిగిలింది కూడా. 2.5 kgs పిండి అయితే సరిపోయింది అనుకుంటా. ఒక హాఫ్ కేజీ పిండి అయితే మిగిలిపోయింది. సరేలే దాంతో ఏదో ఒకటి చేయొచ్చులే అనుకున్నాము. అది కూడా చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగ ముద్దలాగా వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసినా గట్టిగా అవుతుంది, తక్కువ వేస్తే జారిపోతుంది అనమాట. ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను. ఇంకా బూరెలకి ఏంటంటే వేడి కూడా అంత ఎక్కువ అవసరం లేదు, అందుకని మామూలు స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా మా ఆడపడుచు చేసి వేస్తుంటే నేనైతే తీస్తున్నాను అనమాట. ఫస్ట్ ఒక 2-3 అయితే అంత పొంగలేదు, కానీ తర్వాత అయితే బాగా పొంగాయి. మనకేంటంటే పిండి వంటలకి పామ్ ఆయిల్ అయితే బాగుంటుందని చెప్తారు కదా, అందుకని అదే తీసుకొచ్చాము. ఎందుకంటే మేము ఇంట్లో శనగ నూనె వాడతాం, కానీ ఇంకా పిండి వంటలకి అదంతా బాగోదని చెప్పారు, అందుకని పామ్ ఆయిల్ అయితే తీసుకొచ్చాము. బూరెలు అయితే చూడండి ఇట్లాగా మరీ ఎక్కువ కాలనీయకుండా అలాగని లేతగా కాకుండా ఇలాగ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్లయితే కాలనిస్తూ ఉన్నాము. చూడటానికి అరిసెలాగా అయిపోయాయి కదా, బాగా పొంగాయి. తర్వాతకి ఏంటంటే ఆ గిన్నెలో వేయగానే అణిగిపోతూ ఉన్నాయన్నమాట. తింటుంటే టేస్ట్ కూడా బాగున్నాయి, అలాగే బూరెలు కూడా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. మనం కావాలంటే ఇంకొంచెం పలుచగా కూడా చేసుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే పిండి పిండిగా తినటం ఇష్టం, కొంతమందికి ఏమంటే డొల్లలాగా ఉంటుంది కదా, పైన కింద మధ్యలో ఏమి లేకుండా అట్లా చేసుకుంటారనమాట. మొత్తానికైతే బూరెలు అయితే సక్సెస్ఫుల్గా అయితే వండామన్నమాట. ఇంకా ఫస్ట్ ఎవరమో తినకుండా దేవుడి దగ్గర అయితే పెట్టామన్నమాట. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.